Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana రాష్ట్రంలో జాతీయ ఆరోగ్య మిషన్ ఆధ్వర్యంలో నడిచే ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాల్లో మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అనే ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్నవారి నుంచి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, జీతం ఎంత ఇస్తారు, ఇలాంటి అన్ని వివరాలతో పాటుగా మరికొన్ని ముఖ్యమైన వివరాలు కూడా చెప్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేయడానికి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో చాలామందికి ఉపయోగపడవచ్చు. వాళ్ళందరికీ కూడా చేరే విధంగా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. నోటిఫికేషన్ డీటెయిల్స్ మనం చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ అనేది జనగాం జిల్లాలో ఉన్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి విడుదల చేయడం జరిగింది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు జనగాం జిల్లాకు చెందిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి అని మీరు అనుకోవద్దు. ఎవరు అప్లై చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను, కాబట్టి పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి పోస్టులు ఏవి అంటే మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అనే పోస్టులను భర్తీ చేయడం అయితే జరుగుతుంది. NHM ఏదైతే ఉందో దాని ఆధ్వర్యంలో ప్రస్తుతం MLHP పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులను భర్తీ చేసేందుకే జిల్లా కలెక్టర్ గారు ఈ నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. మొత్తం ఖాళీల సంఖ్య చూసుకుంటే 7 పోస్టులు ఉన్నాయి. అన్నింటినీ కూడా కాంట్రాక్టు పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. ఇక్కడ యూనిట్ నేమ్ ఇచ్చారు, PHC name ఇచ్చారు, అలాగే ఆ PHC name మరియు యూనిట్ వైజ్గా ఉన్న వేకెన్సీస్ లిస్ట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరైతే చూడొచ్చు, టోటల్గా 7 వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి మొత్తం ఖాళీల సంఖ్య 7 పోస్టులు ఉన్నాయి కదా. ఈ ఉద్యోగాలకి 18 నుండి 46 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎస్సీ అభ్యర్థులు, ఎస్టీ అభ్యర్థులు, బీసీ అభ్యర్థులు మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 ఏళ్ళు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి 10 ఏళ్ళు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ మరియు NCC ఇన్స్ట్రక్టర్గా ఎవరైతే వర్క్ చేస్తున్నారో వారి యొక్క సర్వీస్ ఆధారంగా 3 ఏళ్ల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. జిల్లా సెలక్షన్ కమిటీ ఉంటుంది. ఈ జిల్లా సెలక్షన్ కమిటీకి చైర్మన్గా జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ గారు ఉంటారు. అలాగే DMHO గారు మెంబర్ కన్వీనర్గా ఉంటారు. అదేవిధంగా మరో ముగ్గురు మెంబర్స్ ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఈ యొక్క రిక్రూట్మెంట్ కమిటీలో ఉండడం అయితే జరుగుతుంది. వీరి ఆధ్వర్యంలోనే ఈ రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి జాబ్స్కి ఎవరు ఎలిజిబుల్ అనేది అయితే చూద్దాం. ఎంబీబీఎస్ లేదా బిఏఎంఎస్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి మల్టీ జోన్ 2కి చెందినటువంటి అందరూ కూడా ఈ జాబ్స్కి లోకల్ క్యాండిడేట్స్ అవుతారు. అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి జోన్ 5కి చెందినటువంటి అన్ని జిల్లాల వారు కూడా ఈ జాబ్స్కి అప్లై చేయడానికి లోకల్ క్యాండిడేట్స్ అవుతారు. జోన్ 5 పరిధిలోకి ఏ జిల్లాలు వస్తాయంటే నల్గొండ, సూర్యాపేట్, యాదాద్రి భువనగిరి, అలాగే జనగాం జిల్లాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి భర్తీ చేస్తున్నటువంటి పోస్టులకు సంబంధించి చూసుకున్నట్లయితే మరికొన్ని డీటెయిల్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అందులో రిజర్వేషన్స్ ఉంటాయి. అలాగే రూల్ ఆఫ్ రిజర్వేషన్, మెరిట్ ఆధారంగా ఫైనల్ సెలక్షన్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు జనగాం జిల్లాలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ ఆఫీస్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ అడిగినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నింటిపై కూడా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి అప్లికేషన్కి జతపరిచి మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుందండి. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే 500 రూపాయల అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇది డీడీ రూపంలో డిఎంహెచ్ఓ జనగాం అనే పేరు మీద చెల్లుబాటు అయ్యే విధంగా ఏదైనా నేషనల్ బ్యాంక్లో తీసి అప్లికేషన్కి మీరు జతపరచండి. అప్లై చేయడానికి డేట్స్ చూసుకుంటే నవంబర్ 24 నుంచి నవంబర్ 29 వరకు ఇచ్చారు. అప్లై చేసిన అభ్యర్థుల యొక్క అప్లికేషన్స్ అనేవి డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 6 మధ్య స్క్రూటినీ చేయడం జరుగుతుంది. డిసెంబర్ 9వ తేదీ నాటికి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసి అబ్జెక్షన్స్ అయితే రిసీవ్ చేసుకుంటారు. ఆ అబ్జెక్షన్స్ని పెట్టుకోవడానికి చివరి తేదీ డిసెంబర్ 12 వరకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఫైనల్ మెరిట్ లిస్ట్తో పాటు సెలక్షన్ లిస్ట్ అనేది డిసెంబర్ 17వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆ టైం ఆ తర్వాత మనకి రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మనకి డిసెంబర్ 20వ తేదీన ఉదయం 10 గంటలకు కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తామని చెప్పి డేట్స్ అయితే ఇచ్చారు. దీని ప్రకారం చూసుకుంటే సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా డిసెంబర్ 20 నాటికి కంప్లీట్ కాబోతుంది. అంటే ఒక 1 మంత్ లోపు మనకి సెలెక్ట్ అయిన వాళ్ళకి జాబ్ వస్తుంది. క్వాలిఫికేషన్స్ అయితే మరోసారి క్లియర్గా చెప్తాను. MLHP MBBS క్వాలిఫికేషన్తో పాటు టీజీ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే BAMS క్వాలిఫికేషన్తో పాటు ఇండియన్ మెడిసిన్లో రిజిస్టర్డ్ వాళ్ళు అప్లై చేయొచ్చు. అదేవిధంగా 2020 ఆ తర్వాత బీఎస్సీ నర్సింగ్ చేసి తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ కలిగిన వారు అప్లై చేసుకోవచ్చు. అలాగే 2020 కంటే ముందు బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసిన వాళ్ళు బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్తో పాటు టీజీ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు 6 months CPCH bridge program complete చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక జిఎన్ఎం క్వాలిఫికేషన్ అయితే జిఎన్ఎంతో పాటు తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్తో పాటుగా సిపిసిహెచ్ బ్రిడ్జ్ ప్రోగ్రామ్ కంప్లీట్ చేస్తున్నట్లయితే వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం ఇచ్చారు. సెలెక్ట్ అయినట్లయితే ఎంబీబీఎస్ మరియు బిఏఎంఎస్ డాక్టర్లకి 40,000 రూపాయలు శాలరీ ఇస్తారు. MLHP staff nurse పోస్టులకి 29,900 రూపాయల శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి చదివిన తర్వాత అర్హత మరియు ఆసక్తి ఉంటే ఈ జాబ్స్కి మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు. కింద డిస్క్రిప్షన్లో మీకు నేను కంప్లీట్ నోటిఫికేషన్ అప్లికేషన్ లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching.